ప్రభునందు దేవుని పిల్లలారా, ఈ రోజుల్లో ఒక మనిషి ఒక మనిషితో దేవుని గురించి చెప్పినప్పుడు దేవుడు నీకైనా అందరికీ ఉంటాడు అంటూ ఇంకా రకరకాలుగా ఎదురు ప్రశ్న వేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు అని నేను చెబుతున్న మాట ఏమిటంటే, అలాగనే వారికి ఒక ప్రశ్న వేసి జవాబు చెబుతున్నాను. దేవుడు అందరికీ తెలుసులే, మాకు కూడా తెలుసు అనే వారికి ముఖ్యంగా ఈ మాట వర్తిస్తుంది. నేను దేవుడు పుట్టించినాడు, పుట్టించిన దేవుని ఉద్దేశం నీ పట్ల ఏమిటి ప్రశ్న. దాని జవాబు కూడా చెప్తున్నాను, విని నేర్చుకోండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినట్లయితే, మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని ఉంటుంది. యేసు ప్రభు అన్నాడు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితిని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అవును దేవుని పిల్లారా, గొర్రెలు అనగా మనుషులు. మనుషుల పట్ల నిత్యము బ్రతకాలన్నదే దేవునికి ఉద్దేశం. అయితే ఆది మానవులు పాపం చేసి దాన్ని పోగొట్టుకున్నారు. పోగొట్టుకున్న జీవాన్ని మళ్ళీ ఇచ్చుట కొరకు ఆయన వచ్చినాడు. ఆయన వచ్చి ఏం చేసినాడు తెలుసా? మనుషులకు బదులుగా, మనుషుల పట్ల ఆయన ఉద్దేశం నెరవేర్చుకునే దానికోసం మనుషులకు బదులుగా ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచినాడు. గనుక ఆయన ఉద్దేశాన్ని మళ్ళా మనుషుల పట్ల నెరవేర్చుకునే కోసం, వింటున్న నీ పట్ల నెరవేర్చేదాని కోసం, చెప్తున్న నా పట్ల ఈ లోకంలో ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చేదాని కోసం, మనుషులకు నిత్య జీవము ఇచ్చుట కోసం ఆయన చనిపోయి తిరిగి లేచినాడు. నమ్మితే దేవుని ఉద్దేశం తెలుసుకొని యేసుక్రీస్తు దేవుడు యేసుక్రీస్తుకి వచ్చిన నా పాపం కోసం, నా పాపం నుండి పోగొట్టుకున్న నిత్య జీవాన్ని తిరిగి మళ్ళీ ఇచ్చుట కొరకు చనిపోయి తిరిగి లేచిన చెప్పి నమ్మితే నీకు నిత్య జీవం ఇస్తాడు.
దేవుని పట్ల ఎంతో ప్రేమించి ఆయన ఉద్దేశాన్ని తెలియపరుస్తున్నాడు. పోగొట్టుకోవాకు. ఆయన ఇంకా పరిపూర్ణ తెలుసుకొని నమ్మి నిత్యజీవం కోసం ఈ లోకం బ్రతకాలని చెప్పి నీకు తెలియపరుచుకుంటున్నాను. ఇంటి భాగ్యము నీకు నీ కుటుంబానికి దేవుడు దయచేయను కాక. ఆమేన్.